హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎనీవే, ఈరోజు మీకు ఏం జరగబోతుంది, ఈరోజు గైడెన్స్ ఏంటి చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి మాత్రం లైక్ చేయండి ప్లీజ్ అండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మీకు రెజనేట్ అయితే. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారాహి అమ్మ, ఈరోజు మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? ఈరోజు మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? ఈరోజు మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? ఈరోజు మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి చెప్పండి. కార్డ్స్ అన్నీ పాపప్ అవుతున్నాయి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? Super, 10 of cups, the emperor, wheel of fortune, wow, the hermit, pentacles. One second.
ఫీలింగ్స్ వచ్చాయండి. గతంలో మీకు ఏ విషయం చెప్పకుండా, మిమ్మల్ని పట్టించుకోకుండా, మొండిగా ఉండి, తన ఫీలింగ్స్ చెప్పకుండా మిమ్మల్ని బాధ పెట్టేసేసి, మనసులో మాట చెప్పకుండా విపరీతంగా మిమ్మల్ని స్టక్ మోడ్లో ఉంచేసేసి, మీకు ఏది చెప్పకుండా, మీరు అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా మిమ్మల్ని మెంటల్గా వీక్ చేసేసి, ఫిజికల్గా వీక్ చేసేసి, ఏది చెప్పకుండా చాలా షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్, మొండిగా తన మనసులో మాటలు అసలు పైకి చెప్పరు, పైకి ఒక రకంగా ఉంటారు, లోపల ఒక రకంగా ఉంటారు. అలాంటి పర్సన్, మొండి పర్సన్, రెండు సిచ్యువేషన్లో జగులైపోయి బ్యాలెన్స్ లేక, మిమ్మల్ని హ్యాండిల్ చేయలేక, తన సిచ్యువేషన్లో హ్యాండిల్ చేయలేక, ఒకవేళ మీరు పెళ్ళైన పర్సన్తో కానీ రిలేషన్లో ఉంటే ఆ పర్సన్ ఫ్యామిలీని చూసుకొని మిమ్మల్ని వదిలేసేసి, మీకు ఏది చెప్పకుండా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి, మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయిన పర్సన్ గురించి అంటే చెప్పాను కదా, మోసం చేసి భయపడి మీ దగ్గర నుంచి మనీ కానీ, మీ ఎనర్జీస్ కానీ, మీ కేరింగ్ ప్రతీదండి, ప్రతీది మీరు ఏం ఇన్వెస్ట్ చేసినా వాళ్ళు దాన్ని మీ దగ్గర నుంచి మీ ఎమోషన్స్ని మొత్తం డ్రై చేసేసి వెళ్ళిపోయిన పర్సన్. ఆ పర్సన్ చిన్న పర్సన్ అయి ఉండొచ్చండి మీకన్నా, ఏజ్ పరంగా కానీ, మెంటల్ అది ఏంటి అని అంటే ఎమోషన్స్ పరంగా కానీ, తెలివితేటల పరంగా కానీ మీకన్నా చిన్న బుద్ధులు, మీకన్నా చిన్న పర్సన్ అయిన ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఆ పర్సన్ చేసిన దానికి మీరు విపరీతంగా విపరీతంగా బాధపడుతున్నారు. అవి ఎంత వద్దనుకున్నా ఆ ఆలోచనలు, ఆ పరిస్థితి మిమ్మల్ని వదిలిపెట్టలేక మీరు పూర్తిగా విపరీతంగా డిప్రెషన్లోకి వెళ్ళి హెల్త్ పాడైపోయి హెడేక్ వచ్చేసేసి, మీకు హార్ట్లో కూడా పెయిన్, కొంచెం బీపీ పెరగటం, కాలు చేతుల్లో లాగటం, ఏం చేయాలో తెలియకుండా నైట్లంతా ఏడుస్తూనే, నైట్ అంతా మెలుకుతూ వండుకుంటూనే ఆ జరిగిపోయిన దానికి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి బాధపడుతున్న ఆ పర్సన్స్ ఎవరో మా చూస్తున్న మా యువర్స్, ఆ పర్సన్ పూర్తిగా హీల్ అయిపోయి, మీరు పూర్తిగా హీల్ అయిపోయి మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ గురించి ఆలోచించుకొని, మీకు మీ లైఫ్లో జరిగింది ఏదో జరిగిపోయింది, లీవ్ it, అంతా నా మంచికే అనుకొని దారులు వెతుకుతూ మీరు నాకు తెలిసి ఆలోచించి ఏడ్చి మీరు ఏజ్ కన్నా ఉన్న ఏజ్ కన్నా పెద్ద ఏజ్ వల్ల తయారైపోయి హెల్త్ని పట్టించుకోకుండా, మీ మెంటల్ కండిషన్ పట్టించుకోకుండా, మీ ఫ్యామిలీని పట్టించుకోకుండా, ఆ సిచ్యువేషన్ కోసమే ఆ పర్సన్ కోసమే ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడిపోయి స్టక్ ఎనర్జీలో ఉన్న మా యువర్స్ ఎవరో వాళ్ళు కంప్లీట్గా హీల్ అయిపోయారండి. వాళ్ళ టైం చేంజ్ అవుతుంది, కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి. ఇది క్లైమ్ this, చూస్తున్న మా పర్సన్స్ మా యువర్స్ ఎవరో కానీ I claim this positive reading, thank you Varahi అమ్మ, thank you universe అని చెప్పేసి దయచేసి మటుకు కింద అఫర్మేషన్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి ప్లీజ్ అండి. ఎవరో చూస్తున్న మా యువర్స్ ఎవరో కానీ కంప్లీట్గా వాళ్ళ లైఫ్లో చేంజ్ అయితే స్టార్ట్ అయిందండి, స్టార్ట్ అవ్వబోతుంది. ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ, మనీ పరంగా, హెల్త్ పరంగా, ఎమోషన్స్ పరంగా ప్రతిదీ మీరు కంప్లీట్గా హీల్ అయిపోయి మీకు గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది. మీకు చిన్న ఆఫర్, ఏదో చిన్న ఆఫర్ తీసుకొని ఆ వెళ్ళిపోయిన పర్సన్ కానీ న్యూ పర్సన్ కానీ మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు, మళ్ళీ వస్తారు. ఒక ఆఫర్ తీసుకొని డెఫినెట్గా మీరు వస్తారు. మీరు కంప్లీట్గా హీల్ అయిపోయి ఇలా ఎంప్రెస్లా మీరు కనపడబోతున్నారు. చూస్తున్న మా యువర్స్ కానీ చూస్తున్న జెండర్ని బట్టి తీసుకోండి, కంప్లీట్గా హీల్ అయిపోయి మీకు మీరు అథారిటీ, మీకు అన్ని అబండెన్స్ రాబోతున్నాయి. వీలు టర్న్ అవుతుందని చెప్పాను కదా, మీరు ఇలా కాబోతున్నారు అన్నట్టు అతి త్వరలో, అతి త్వరలోనండి. దయచేసి మాత్రం పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. మాకేనా అని మాత్రం అలా అనుకోకండి, దయ ఉంచి చెప్తున్నాను కదా. డెఫినెట్గా వీల్ అనేది చేంజ్ అవ్వబోతుంది. మీ ఏడుపు, మీ ప్రేరు, మీరు పడ్డ కష్టం యూనివర్స్ విన్నదండి, అమ్మవారు విన్నారండి. తప్పకుండా మీ లైఫ్లో పాజిటివ్ అయితే రాబోతుంది. మీ ఫ్యామిలీతో మీకు మంచి హ్యాపీ ఫ్యామిలీ రాబోతుంది. మీకు వచ్చే కొత్త పర్సన్స్తో కానీ మీ మంచి లైఫ్ ఉండబోతుంది. మీకు మీ ఫ్యామిలీ, మీరు చాలా అద్భుతంగా మీకు ఉండబోతుందండి. చాలా అద్భుతంగా ఉండబోతుంది. 10 ఆఫ్ కప్స్ చాలా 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 బాగుందండి. మీరు కంప్లీట్గా 10 అంటే కంప్లీట్ అండి. 10 వచ్చేసేసింది, 10 ఆఫ్ కప్ వచ్చేసేసింది, వీలు వచ్చేసింది. అంటే తప్పకుండా కంప్లీట్ అయిపోయింది. మీకు మీ కర్మ సిచ్యువేషన్ కంప్లీట్ మొత్తం అయిపోయిందండి. అది ఇది ఎవరికో కానీ దయచేసి మాత్రం I claim this positive reading అని చెప్పేసి అని దయించి మాత్రం రాయండి. Thank you Varahi అమ్మ అని చెప్పేసానని. ఆ తల్లి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయి. యూనివర్స్ మనల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుందండి. మనం ఏడ్చిన ఏడుపు కానీ, మనం పడ్డ కష్టం కానీ తప్పకుండా తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయి. ఇది ఎవరికో తెలియదు.
మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి? 1 సెకండ్, మీకు క్లారిఫికేషన్ తీద్దాం. 7 ఆఫ్ స్వార్డ్స్కి ఎస్, 10 ఆఫ్ స్వార్డ్స్కి ఎస్. చెప్పాను కదండి, చెప్పాను కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇలా మోసం చేసి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయిన పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ బాధపడుతూ నిద్రపోవట్లేదు అని చెప్పాను కదా. ఇలా పడుకొని ప్రేయర్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఆ ఆలోచనలు నాకు దూరం అయిపోవాలి, ఆ సిచ్యువేషన్ నాకు దూరం అయిపోవాలి, ఆ పర్సన్ నాకు గుర్తుకు రావద్దు, నన్ను మోసం చేసిన వాళ్ళని వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, దయించి నన్ను బయటకు వెయ్యి స్వామి అని చెప్పేస్తానని యూనివర్స్ని ప్రేయర్ చేయటం, ఏంజల్స్ ప్రేయర్ చేయటం, మన ఇష్టదైవాన్ని, మన ఇంటి దైవాన్ని ప్రేయర్ చేయటం చెప్పాను కదా. అందులో నుంచి కంప్లీట్గా మీరు హీల్ అవుతున్నారని చెప్పాను కదండి. 6 of wands, yes, I claim this positive reading అని దయచేసి మాత్రం రాయండి ప్లీజ్ అండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేసుకుంటూ చూడకండి. ఫస్ట్ మనం ఏం చూస్తున్నామో అది ఎండింగ్లో మనకి ఏంటి అని చెప్పేసి మనకు అర్థమవుతుంది కదండి. ఫస్ట్ మనం ఏదైనా చూస్తేనే కదా అది మనకు మెసేజ్ మనకు యూజ్ అవుతుందా అవ్వదా అని చెప్పేసి అని. ఏది ఏమైనా ఎనీవే ఇలాంటి పాజిటివ్ రీడింగ్ చూడటం వల్ల, ఈ పాజిటివ్ మాటలు వినటం వల్ల మనకు లైఫ్లో ఖచ్చితంగా పాజిటివ్ అనేది డెఫినెట్గా వస్తుందండి. నేను అనుభవించి చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నాను. కానీ నెగిటివ్ పీపుల్స్తో కానీ, నెగిటివ్ మాట్లాడటం కానీ, నెగిటివ్గా ఆలోచించటం కానీ దయచేసి మాత్రం మానుకోండి, వద్దండి. ఖచ్చితంగా పాజిటివ్గా మీరు ఆలోచించండి, బ్రైట్గా ఆలోచించండి. జరిగిపోయిన దాని గురించి, గతం గురించి ఆలోచించొద్దు. గతం అనేది భోగించలతో సమానం అండి. అది తిరిగిపోయింది, జరిగిపోయింది మన లైఫ్లోకి. దాన్ని ఆస్వాదించొద్దు, దాన్ని రమ్మనొద్దు కూడా. కొత్తగా ఉండాలి, కొత్తగా ఆలోచించాలి. ఇది చెప్పాను కదండి, ఇది కంప్లీట్ చేసేసుకున్నారు, విక్టరీ సాధించబోతున్నారు. సూపర్. దయచేసి మాత్రం మంచిగా హీల్ అవ్వండి. అసలు ప్రతిదీ జరిగిపోయిన దాని గురించి అలాంటి వాళ్ళు వస్తేనేనండి మనకు లైఫ్ అనేది పట్టు దొరుకుతుంది, లైఫ్ అనేది మనకు ముందుకెళ్ళిపోతుంది. మోసం చేసే వాళ్ళు ఉంటేనేనండి అప్పుడప్పుడు మనకు రుచి తెలుస్తుంది, ఆ మోసం రుచి తెలుస్తుంది, మనం జాగ్రత్త పడతాము. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మన చుట్టూ మోస్ట్లీ అలాంటి వాళ్ళే ఉంటారు కాబట్టి మనం జాగ్రత్త పడతాము. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను. దీనివల్లే దేవుడు అనేది తెలిసొచ్చేది, భగవంతుడు విలువ తెలిసొచ్చేది, మంచి విలువ తెలిసొచ్చేది, మంచి వాళ్ళ విలువ తెలిసొచ్చేది. సో ఎవరికైతే వీలనేది టర్న్ అవ్వబోతుంది, కంగ్రాట్స్ అండి.
మా ఏంజల్స్ గైడెన్స్ ఇవ్వండి. Ask for help from others చెప్పానా? ఎవరికైనా సరేనండి, నీడీ పీపుల్స్కి అయితే ఈ కార్డు పదే పదే వస్తుంది. నీడీ పీపుల్స్కి సమ్మర్ కదా, అంతో ఇంతో హెల్ప్ చేయండి. పెట్స్కి ఏదైనా తినిపించండి. హెల్ప్ఫుల్ పీపుల్స్ పదే పదే వస్తుంది. ఎవరికో వీల్ టర్న్ అవుతుందని అన్నాను కదా, వాళ్ళు మాత్రం ఇది పక్కా చేయండి. Ask your angels. మీకు ఏంజల్స్ మీతో మాట్లాడుతున్నారు. మీకు ఆల్రెడీ మీకు ఏంజల్స్ నెంబర్స్ కనపడుతున్నాయి. 1111, 2222, దాని గురించి కూడా నేను వీడియో చేస్తాను. 1111, 2222, 8888 ఇలాంటి నంబర్స్ కనపడుతుంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే ఫెదర్స్ కానీ బటర్ఫ్లైస్ కానీ మంచి పాజిటివ్ ఎనర్జీ రావటం, మంచి స్మెల్ రావటం, గుడ్ స్మెల్ రావటం, గంధం వాసన, అగరబత్తుల వాసన మనకు తెలియకుండానే కంప్లీట్గా ఎందుకో రిలాక్స్ అయిపోయినట్టు అలాంటివి కానీ మనకు అనిపిస్తే మాత్రం డెఫినెట్గా మన లైఫ్లో వీల్ అనేది చేంజ్ అవుతుంది. ఏంజల్స్ మీతోనే ఉన్నారు, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీతోనే ఉన్నాయండి. ట్రస్ట్ చెప్పాను కదా, ట్రస్ట్ నమ్మండి. Within the next few weeks recovery. ఇదండి నా రీడింగ్. కంగ్రాట్స్ అండి, ఎవరికో వీలైతే చేంజ్ అవుతుంది. దయచేసి మాత్రం I claim this positive reading అని చెప్పేసానని వారాహి అమ్మకి మాత్రం ధన్యవాదాలు చెప్పుకోండి. ఈ చూస్తున్న మా వ్యూవర్స్ అందరూ దయచేసి మాత్రం లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. వన్ క్వశ్చన్ కూడా నేను ఆన్సర్ ఇస్తానండి. రీడింగ్స్కి మాత్రము మనీ పే చేయవలసి వస్తుందండి, ఫ్రీ రీడింగ్స్ కావండి. ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మిస్ అవ్వకండి. Thank you. Me Radha.